నెల్లూరు జిల్లా ఉలవపాడు మండలంలో రోడ్డు ప్రమాదం జరిగింది. చాగొల్లు దగ్గర తుఫాన్ వాహనం లారీని ఢీకొట్టి బోల్తా పడింది. ఈ ప్రమాదంలో ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు మృతి చెందారు. మృతులు వెంకట నరసమ్మ, సుభాష్ని, 3 ఏళ్ల చిన్నారి అభిరామ్ చనిపోయారు. మరో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన వారిని కావలి ఏరియా ఆసుపత్రికి తరలించారు. వీరంతా పల్నాడు జిల్లా మాచవరం మండలం కొత్త గణేశునిపాడు వాసులు. తిరుమల దర్శనం కోసం వెళ్తుండగా ప్రమాదం జరిగింది. ప్రమాద సమయంలో వాహనంలో డ్రైవర్తో పాటు 12 మంది ఉన్నారు. నెల్లూరు జిల్లా ఉలవపాడు మండలంలో రోడ్డు ప్రమాదం జరిగింది. చాగొల్లు దగ్గర తుఫాన్ వాహనం లారీని ఢీకొట్టి బోల్తా పడింది. ఈ ప్రమాదంలో ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు మృతి చెందారు. మృతులు వెంకట నరసమ్మ, సుభాష్ని, 3 ఏళ్ల చిన్నారి అభిరామ్ చనిపోయారు. మరో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన వారిని కావలి ఏరియా ఆసుపత్రికి తరలించారు. వీరంతా పల్నాడు జిల్లా మాచవరం మండలం కొత్త గణేశునిపాడు వాసులు. తిరుమల దర్శనం కోసం వెళ్తుండగా ప్రమాదం జరిగింది. ప్రమాద సమయంలో వాహనంలో డ్రైవర్తో పాటు 12 మంది ఉన్నారు.
రైట్ సైడ్న అలాగే తుఫాన్కి లెఫ్ట్ సైడ్ గుద్దడం జరిగింది. దానివలన ఈ తుఫాను వెహికల్ పడిపోవడం జరిగింది, పక్కకు పడిపోవడం. ఒక పిల్లాడు అలాగే ఇద్దరు పెద్దవాళ్ళు చనిపోవడం జరిగింది. అలాగే దాంట్లో ఉన్నటువంటి వాళ్ళకి ఇద్దరికి సీరియస్ ఇంజరీస్.